నిజం తెలుసా మీకు? నా పెయింటర్లో ఒక్కరు కూడా జాయినింగ్ లేదు. వాళ్ళు ఏం చెప్తారు తెలిసిన, వాళ్ళకి ఏదో బంగారు దొరికింది, ఆ, బంగారు దొరికింది, లేకపోతే సోపు అమ్మితే కారు వస్తుంది. నేనేం పిచ్చోనా వాడు చెప్తే నమ్మడానికి? కర్మరా బాబు పోండి. అందరూ ఒకసారి టీ తాగుతుంటారు, కారు నిలబెట్టి అడిగిపోతే వచ్చాడప్పా మనోడు, ఏమైనా చెప్పురా సోపు పేస్ట్ గురించి చెప్పు అంటారు. వాళ్ళు ఎవరు మరి సార్ చెప్పండి, పేస్ట్ గురించి చెప్పు, సోపు గురించి చెప్పు, ఎవరు మీటింగ్ చేసినాడు, అదేం లేదు రాండ్రా మీకు టీ తాగుతాను, నాకు డబ్బులు ఎలా వచ్చో చెప్తారు రాండ్రా అన్నారు. అందరూ టీ మానేసి వచ్చి కూర్చున్నారు. ఎన్నో ఏదో దొరికిందిగా మాకేమో బంగారు ఇస్తాడేమో అని వాళ్ళు అందరూ రౌండ్ కూర్చున్నారు. సరే వాళ్ళకి ఏదో కొంచెం నవ్విద్దామనేసి నేను నా భార్య ఒకరోజు తవ్వుతున్నాము పెయింటర్ ప్లానెట్ కాదు టీ అంతా ఆడబెట్టి చెప్పరా అని చెప్పేసినారు. మీరు చూసినా కూడా నేను చెప్పినా కదా ఇప్పుడు ఓపెన్ అవుతున్నాడు వీళ్ళు అంటున్నారు. ఆ పిలిచరాను తొగినాము, మట్టి ఎత్తేసినాము, ఆ ఎత్తేసినారు. అక్కడ ఒకటి దొరికిందిరా, ఏమి vestige దొరికిందిరా, మళ్ళీ వచ్చేసాడు వీడని చెప్పేసినారు. నాకు దొరికితే కదా చెప్పడానికి, అవునా కదా, నాకేమైనా దొరికితే కదా నేను చెప్పడానికి అనేసి అలా వెళ్ళాం. అలాంటి సిచ్యువేషన్లో నుంచి ఈ కారు తీసుకొని నేను అదే కాంట్రాక్టర్ దీన్ని తుడుస్తూ ఉంటాడు. ఇలా చూస్తాడు వాడు, ఒలిగాడు కదా, అవును ఏమిది విన్నారా వాడు అంటాడు. నేను బండి అడిగి పిల్లల్ని తీసుకొని వచ్చి, ఎందుకంటే ఒకప్పుడు అన్నం పెట్టాడండి, అవునా కదా, పని ఇచ్చాడా లేదా, ఇచ్చాడు కదా. ఆయన దగ్గర సార్ మీరు ఒకప్పుడు నాకు అన్నం పెట్టారు, పని బాగా ఇచ్చారు, ఎలా ఉన్నారు సార్? నేను బాగున్నప్పుడు నువ్వైతే భలే ఎదిగిపోయినావు అన్నాడు. సార్ అదేం లేదు సార్ అంతా నేను సార్ లేదు లేదు నేను ఎలా ఎదిగినావు అంటే నీ కార్లో టైర్ల వాల్యూ లేదు నా కార్ అన్నాడు. నీ కార్లో టైర్ల వాల్యూ లేదు. అప్పుడు అనుకున్న ఇన్ని అవమానాలు పడినందుకు దేవుడు రివెంజ్ ఇచ్చాడా లేదా? ఎస్ఆర్ను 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 నేను బయటకు తరిమేసి కొడతాను చంపిన నోటితోనే నీ కార్ల టైర్ల వాల్యూ కాదురా నా కార్ అంటే మన మారుతి ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ నా కార్లకు వచ్చేసి ముప్పై ఆరు ముప్పై అరవై వేలు పైన అవుతుంది వీల్స్కి. ఆయన చెప్పింది కరెక్టే. అప్పుడు అనుకున్నా నువ్వు ఉన్నావు, కష్టపడే వాళ్ళకి ఎవరికి అన్యాయం చేయవు, నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావు అనుకుని ఆ రోజు హ్యాపీ. ఎందుకంటే ఆ కార్ సెలెక్ట్ చేయడం కూడా ఫస్ట్ షోరూమ్కి వచ్చి అనంతపూర్ వచ్చిన ఒకటే ఒక బ్లాక్ అండ్ వైట్ కార్, ఆ కార్ తీసుకున్నాం. అందరూ పెయింటర్ కార్ అంట vestige vestige అన్నారు. దాన్ని యూజ్ చేసుకొని చాలా మంది వదిలేండి అవన్నీ. ఓకేనా రైట్. వీళ్ళు నా ఇద్దరు పిల్లలు అండి, ఇక్కడ గోల్డ్ డైరెక్టర్, వాడు సిల్వర్ డైరెక్టర్. ఇంకోటి ఏమంటే మా వంశంలో ఒకే ఒక లోటు ఉంది, దగ్గర దగ్గర వంద సంవత్సరాల నుంచి ఒక లోటు ఉంది. ఆ లోటు నేను ఈరోజు భర్తీ చేసిన. చెప్పమంటారా? ఎస్ఆర్ మా వంశంలో ఎవరు కూడా జాబ్ చేయలేదు, ఒకరు కూడా లేదు జాబ్ చేయలేదు. నేను అది డ్రీమ్ పెట్టుకొని ఈరోజు సిల్వర్ డైరెక్టర్ గోల్డ్ డైరెక్టర్ వాళ్ళకు పదివేలు ఇరవై వేలు డబ్బులు వస్తున్నా నా కొడుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు టెక్నీషియన్ సోలార్ కంపెనీ పెద్ద కంపెనీ ఆఫర్ ఇచ్చేసి ఈరోజు తీసుకుని స్టార్టింగ్ లో థర్టీ థౌసండ్ నుంచి వాడు జాబ్ కొట్టేశాడు.
రెండో వాడు వచ్చేసి డెంటిస్ట్ అండి. డెంటిస్ట్ వాడు కూడా బాగా టెక్నీషియన్ వేసి కొట్టేసినాడు. ఈ రోజు మా వాడు ఏం చేస్తానంటే రిజైన్ చేస్తానంటే కొద్ది రోజులు చేయరా మా వాడు, ఎందుకంటే ఈ రోజు ఈయనకి సైడ్ వాళ్ళు వస్తే వానితో బొమ్మడి నాకు, నువ్వు పెద్ద కొడుకు అయితే సైడ్ వాళ్ళు చేస్తావు, నాకెప్పుడు చేస్తావు అంటాడు. వానికి చేస్తే ఈయనకి, అరే మీ ఇద్దరి సైడ్ వాళ్ళు చేయను, నా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోతాను, ఏ ఇల్లు ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోతాను, అవును నా పెద్ద ఫ్యామిలీ ఉంది, vestige ఫ్యామిలీ, మీరు మీరు చేసుకోండి అని చెప్పేవాడు. కానీ లాస్ట్ మంత్ ఈయన కాలేదు, ఈయనకేంది, ఈడు అడిగినాడు నా మీద, నీకు పెద్ద కొడుకు అంటే ఇష్టం లేదు, ఇంకా మీ ఇళ్ళలో కూడా ఉంటాయి కదా అవన్నీ, అవన్నీ మళ్ళీ పొద్దున్నే ఫోన్ చేయని ఉండలేరు ఇద్దరు. ఇలా చూడండి రెండు తీరినాయి. Vestige లో లీడర్ గా చేశాను, ప్లస్ జాబ్ కూడా చేసిన. నెక్స్ట్ మంత్ షబీర్ సార్ అంటాడు ఇంకా రిజైన్ చేసేమమ్మా, వాడిని రిజైన్ చేపించేసి మనం పూర్తి దిగుదాం అన్నాడు. సరే వాడు కూడా మాతో పాటు వస్తాడు ట్రైనింగ్ ఇవ్వడానికి, రైట్. ఇది నా స్టోరీ. మీరు ఒకసారి చూడండి, నా డ్రీమ్ ఏమని ఏమి, నా కొడుకే బ్రష్ ఇవ్వకూడదు అనుకోండి. ఎస్ఆర్ సార్, ఈరోజు నా కొడుకులకి టెన్ లాక్స్ కార్ స్టీరింగ్ ఇచ్చానండి. పొద్దున చూడండి, మా మేడం మొన్ననే ఇప్పుడు చాలాసార్లు ఉంటుంది, ఏమండి ఏమేమి ఏమేమి చెప్పిన కాయగూరలు కూడా కారు తీసుకుపోతున్న సమయం నీ కొడుకులో నేను. మేడం don't touch me, ఆ ఏజ్ లో నాకు సైకిల్ కూడా లేదు, ఆ ఏజ్ లో నాకు సైకిల్ కూడా లేదు. డీజిల్ కా ఇంకో టెన్ థౌసండ్ వేస్తాను, తిరిగి నీళ్ళు వదిలేసాను అంతే. ఎలా అయిపోయిందంటే ఎందుకు పనికి రాకుండా కారు దుమ్ము దుమ్ము లేపేశారు దాన్ని, ప్రతిదానికి తీసుకెళ్ళి సర్లే బెంజ్ కారు కొందామని చెప్తున్నాను అంతే, అంతే కదా, రైట్. ఇదే అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ దీనికి పెయింట్ కొట్టేవాడిని పోయేవాడిని, అక్కడే నా ప్లాట్లు తీశాను. నా పెద్ద కొడుకు చిన్న కొడుకు తీశాను, హైదరాబాద్ లో ప్లాట్ తీశాను. ఈ ప్లాట్ లో వాల్యూ వన్ క్రోర్ ఉంది ఇప్పుడు, ప్లాట్ల వాల్యూ వన్ క్రోర్ ఉంది. అందుకే నేను మీ అందరికి కూడా చెప్తున్నది ఒకటి, ఒక్క నిమిషం.